జై గురుదత్త, శ్రీ గురుదత్త. కవి, అష్టావధాని, హరికథా భాగవతార్, భాగవత సప్తాహ నిర్వాహకులు, రంగస్థల నటులు, నాటక దర్శకులు, సినీ నాటక రచయిత, ఆయుర్వేద వైద్యులు, అన్నిటికీ మించిన గొప్ప మానవతావాది. ఇవన్నీ ఒకే మనిషిలో ఉంటాయా అని సహజంగా మనందరికీ అనిపిస్తూ ఉంటుంది. నిజమండి, ఇప్పుడు మనం చెప్పుకునేవన్నీ కూడా ఒకే మనిషిలో ఉన్నాయి. ఆయనే చందాల కేశవదాసు గారు. తెలుగు సినిమా చూసిన మొట్టమొదటి రచయిత ఆయన. తెలుగు తెరపై మొదటిసారిగా వినిపించిన సంభాషణలు, పాటలు ఆయన రాసినవే. అందుకే ఆయన్ను తెలుగు సినిమా వాచస్పతి అంటారు. కేశవదాస్ గారు వాళ్ళ తాతగారు చందాల శ్రీనివాసులు గారు ఖమ్మం జిల్లా గంగిదేవిపాడుకు చెందినవారు ఆయన. అయితే చందవోలు గ్రామంలో తెలగవంశీయుల్లో వైద్య వృత్తిని కొనసాగిస్తున్న అతి ముఖ్యుల్లో శ్రీనివాసులు గారు ఒకళ్ళు. సరే, చందవోలు గ్రామం నుండి అనేక ఇబ్బందులు పడి అప్పటి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఇప్పటి భద్రాద్రి జిల్లాకు చెందిన గంగదేవిపాడుకు చేరుకున్నారు. ఆయుర్వేద వైద్య వృత్తిలో జీవనం సాగిస్తూ పేదలకు ఉచితంగా ఉదారంగా వైద్యం చేసేవారట ఆయన. ఆ ఊరివారు వీరిని సులభంగా గుర్తించేందుకు చందోలు వారిని పిలిచేవారట. కాలక్రమంలో అదే చందాల వారిగా స్థిరపడిపోయిందని పెద్దలు చెప్తూ ఉంటారు. ఆయన ఏకైక కుమారుడు లక్ష్మీనారాయణ గారు కూడా వైద్య వృత్తితో పాటు వ్యవసాయంలో కూడా చేసేవారు. ఆ తర్వాత తన నివాసాన్ని జక్కేపల్లికి మార్చారని మనకి కొన్ని ఆధారాల ద్వారా తెలుస్తోంది. తండ్రి గారు చిన్నతనంలోనే మరణించడంతో వీధిబడిలో కేశవదాసు విద్యాభ్యాసం జరిగిందని కూడా మనకి తెలుస్తోంది. ఛందస్సు, అవధానాది ప్రక్రియలు నేర్చుకున్నారు చిన్నప్పుడే ఆయన. విద్యాభ్యాసం అనంతరం తాను చదువుకున్న వీధిబడిని నడుపుతూ అవధానాది ప్రక్రియల్లో నేర్పు సాధించారు కేశవదాసు గారు. అయితే కేశవదాసు గారి యొక్క జాతక ప్రభావాన్ని అనుసరించి సప్తమ స్థానం అయితే కనుక ఆయనకి బాగోలేదండి. అంటే కళత్ర స్థానం అయితే ఆయనకి బాగోలేదు. బహుశా అందుకనే ఆయనకి వైవాహిక జీవితంలో అనేక ఇబ్బందులు, ఒడిదుడుకులు కూడా ఉన్నాయి. మొదటి భార్యకు సంతానం లేదని రెండో వివాహం చేసుకున్నారు. కానీ కొద్ది కాలంలోనే ఇద్దరు భార్యలు మరణించారు. తర్వాత శిష్యుల అభిమానుల ఒత్తిడితో మరో రెండు వివాహాలు చేసుకున్నారు. ఆయన్ని దురదృష్టం వెంటాడిందండి. అంటే ఖచ్చితంగా జాతక ప్రభావం ఆయన మీద చూపించింది. సప్తమ స్థానం బాగోలేదు కాబట్టి వారిద్దరు కూడా ఆయనకి దూరం అవడంతో తనకి ఇంకా వివాహం వద్దు అనుకున్నట్టు దశలో చివరకు పలువురు ఒప్పించి కృష్ణా జిల్లా తిరువూరు పట్టణానికి చెందినటువంటి కాబోలు రామయ్య గారి కుమార్తె కాబోలు చిట్టమ్మ గారిని వివాహం చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది.
అంటే చిట్టెమ్మ గారు వీరికి లెక్క ప్రకారం ఐదో భార్య కింద మనం మాట్లాడుకోవచ్చు. మొదటి నలుగురు గురించి వారి పెద్ద కుమారుడు కృష్ణమూర్తి గారు సతీమణి వెంకట నరసమ్మ గారు అందించినటువంటి సమాచారం ప్రకారంగా తమ్మర కడియాల నారాయణ గారి అక్క లక్ష్మమ్మదాసు గారి మొదటి భార్య, నడిగూడెం దగ్గర సిరిపురం అమ్మాయి రెండో భార్య, ఖమ్మం గాడేపల్లి వెంకటప్పయ్య గారి వదిన గారు మూడో భార్య, తిరువూరు మొండి జగ్గయ్య గారి మరదలు నాలుగో భార్యగా మనకు తెలుస్తోంది. ఏదైనా ఆయన జీవితంలో సప్తమ స్థానం దోషపూరితంగా ఉందని మాత్రం చాలా స్పష్టంగా మనం చెప్పగలుగుతాం. కేశవదాస్ గారికి తిరువూరు గ్రామంతో మంచి సంబంధం ఉండేదండి. ఆ ప్రాంతం ఆడపడుచును వివాహం చేసుకున్నందువల్ల తన సొంత ఖర్చులతో తిరువూరు గ్రామ ప్రజలు దాహార్తిని తీర్చడానికే నిర్మించిన బావిని నేటికీ ఆ గ్రామ ప్రజలు దాసుబావి అని పిలుచుకుంటారు. అంటే ఆయనకి ఎంత మంచితనం ఉందనేది ఇక్కడ మనకి అర్థమవుతుంది. అంతేకాకుండా భద్రాచలం వెళ్ళే యాత్రికులకు తిరువూరులో సత్రాలు ఏర్పాటు చేసి ఉచిత అన్నదానంగా దాసుగారు చేసేవారు. ఆ రోజుల్లో దాసుగారి పాటలు పాడటంతో పాటు అవధానం, శతావధానం కూడా చేసేవారు. అంటే ఆ రోజుల్లో చాలా తక్కువ మంది ఉండేవారు. అందువలన దాసుగారికి ప్రత్యేకమైన పేరు ప్రతిష్టలు అనేవి ఉండేవి. పలు దేవాలయాలకు గాలిగోపురాలు కూడా నిర్మించారండి మహానుభావుడు. అంటే డబ్బు వస్తుంది కదా నేనొక్కడనే తినేద్దామని కాదు, 10 మందికి ఉపయోగపడే విధంగా చేసినప్పుడే మనిషి యొక్క విలువలు ఉంటాయి అంటానికి దాసుగారి జీవితాన్ని మనం ఖచ్చితంగా తీసుకోవచ్చు. పలు గ్రంథాల్లో ఉన్న అర్థం కాని విషయాలను సులభ రీతిలో బోధించేవారండి. చాలా గొప్ప వ్యక్తి ఆయన. ఆయన చేసిన సేవలకు తిరువూరు సంస్థానం వారు ఘనంగా ఆయన్ని సత్కరించారు. 1933-35 మధ్య ప్రాంతాల్లో తిరువూరు తదితర ప్రాంతాల్లో స్వాతంత్రోద్యమం బలంగా ఉండేది. మన దాసు గారు తన గీతాలతో ప్రజల్లో దేశభక్తిని, చైతన్యాన్ని నింపేవారు. అష్టావధానాలు చేస్తూ దేశాటన చేస్తున్న కాలంలో సుప్రసిద్ధ వాగ్గేయకారుడు పాపట్ల కాంతయ్య గారితో స్నేహం కుదిరింది. దాసు గారి ప్రతిభా సంపత్తికి మెచ్చిన కాంతయ్య గారు ఈయనకు సంగీతంలోని మెలకువలు కూడా నేర్పించారు. క్రమక్రమంగా దాసు గారు గేయ రచనలు, సంగీతం కూర్పులు, హరికథనంలు, రచనలు ఆరితేరారు. కాంతయ్య నాటక సమాజంలో చేరి కవిగా, నటుడిగా పేరుగాంచారు మన దాసు గారు. ఈయన సేవకుడి వేషం నుంచి రాజు వేషం వరకు ఏ పాత్రైనా సరే మెప్పించగలిగినటువంటి సమర్థుడు మన దాసు గారండి. మైలవరం కంపెనీకి శ్రీకృష్ణ తులాభారం, రాధాకృష్ణ నాటకాలను పాటలు రాసిచ్చేవారు. కొంతకాలం నాటక రంగానికి స్వస్తి చెప్పి తెలంగాణ అంతటా కూడా హరికథలు చెప్పేవారండి. ఈయన విధిగా ప్రతిరోజు ఒక పాట, 3 పద్యాలు చొప్పున కొన్ని సంవత్సరాలు రచన సాగించారు.
పాటలలో భక్తిభావం, సరళత్వం తొణికిసలాడుతూ ఉండేది. ఆయన పాటలు వింటే చాలండి మైమరిచిపోయే విధంగా ఉండేది. నాటక రంగంలో చందాల కేశవదాసు గారు మంచి పేరు, ఒక వెలుగు వెలిగిపోతున్న సమయంలో సినిమా రంగం వాళ్ళు ఆహ్వానం పలికారండి. అప్పటిదాకా భారతదేశం అంతటా మూగ సినిమాలే ఆడేవి. అంటే 1931 మార్చి 15న దేశంలో తొలిసారిగా ఆలం ఆరా అనే మాటలతో కూడిన సినిమా వచ్చింది. ఇదే తొలి భారతీయ టాకీ సినిమాగా మాట్లాడుకోవచ్చు. అదే ఏడాది తెలుగులో కూడా టాకీ చిత్రం తీయాలనుకుని భక్త ప్రహ్లాద నిర్మించారండి 1931-32లో. ఆ చిత్రంలో పాటలు రాయడానికి మన చందాల కేశవదాసు గారిని ఆహ్వానించడంతో ఆయన సినీ జీవితం మొదలైంది. ఇంకా భక్త ప్రహ్లాద, కనకతార వంటి చిత్రాలకు కేశవదాసు గారి మాటలు పాటలు రాశారు. భక్త ప్రహ్లాద చిత్రంలో ప్రహ్లాదునిగా కృష్ణాజీరావు షిండే, హిరణ్యకశిపుని మునిపల్లి సుబ్బయ్య గారు, లీలావతిగా సురభి కమలాబాయి గారు నటించారు. ఈ చిత్రంలో ఆమె పాడిన పరితాపభారంబు భరింప తరమా అనే పాట చందాల కేశవదాసు గారు సినిమాకి రాసిన తొలిపాటగా మనం మాట్లాడుకోవచ్చు. ఈయన ఆధ్వర్యంలో బాలభారత సమాజం వారు అనేక నాటకాలు ప్రదర్శించేవారు. కనకతార, లంకాదహనం వంటి నాటకాల సినిమాలు కూడా తీశారు. తన కళా ప్రదర్శన ద్వారా పొందిన బంగారు కంకణాలని, పథకాలను దాచుకోకుండా సత్కార్యాల కోసం ఖర్చు చేసిన మహానుభావుడు ఎవరయ్యా అంటే మన కేశవదాస్ గారేనండి. వచ్చిన వాటి అన్నింటినీ కూడా సత్కార్యాలకు ఉపయోగించేవాడు. హరికథాగానంతో వచ్చిన డబ్బుతో భద్రాచలంలో భక్తుల సౌకర్యార్థం బావిని తవ్వించి భోజన విశ్రాంతి ఏర్పాట్లు కూడా చేశాడు. కోదాడ మండలం తమ్మరలో సీతారామచంద్రస్వామి ఆలయానికి గాలిగోపురం నిర్మించాడు. వ్యక్తిగా కూడా ఉన్నతమైన విలువలు, ఆదర్శాలకు కట్టుబడి జీవించాడు. ఏనాడు కూడా కుల వివక్షతను పాటించనని అని ఆయన చెప్పేవారు. హెచ్చుతగ్గులు మన సంస్కారాన్ని బట్టి కానీ కులాన్ని బట్టి కాదని నిర్ద్వందంగా చెప్పినటువంటి మహానుభావుడు అండి. జక్కేపల్లి దగ్గరలో ఉన్న రాజపేటకు చెందిన వెంకయ్య అనే దళితుడు దాసిగారి హరికథలు విని మురిసిపోయేవాడు. ఆయనకి అతను వీరాభిమాని. ఇదంతా గమనించిన దాసుగారు ఒకనాడు అతని పేదరికాన్ని చూసి తరచూ తన ఇంటిలో భోజనం పెట్టించి పక్కనే కూర్చుని విసిరికర్రతో గాలి విసిరేవారు. ఈ సంఘటన కేశవదాసి గారి వ్యక్తిత్వం ఎంత గొప్పదనేది మనకి తేటతెల్లం చేస్తుందండి. అంటే ఆయన అంత గొప్పవాడు అనమాట. ఆయన జాతీయవాదిగా పలు దేశభక్తి రచనలు కూడా చేశారండి. వాటిలో కొన్నింటిని బెంగళూరులోని గ్రామ్ఫోన్ కంపెనీ వారు రికార్డులుగా చేసి విడుదల చేశారు. తన ఇంటి నిర్మాణం కోసం దాచుకున్న కలపను సీతారామచంద్రస్వామి రథగోపుర నిర్మాణానికి కూడా వాడారండి.
అదేవిధంగా గాలిగోపురాన్ని కూడా వాడారు. ధ్వజస్తంభ పనులు డబ్బులు లేక ఆగిపోతే ఇంటికి మనిషిని పంపించి భార్య చేతుల యొక్క బంగారు గాజులు తెప్పించి అమ్మేసి ఆ ధ్వజస్తంభం పనులకు డబ్బులు ఇచ్చారండి. జగ్గయ్యపేటలో సప్తాహం పూర్తయిన తర్వాత పండిత సత్కారాలకు డబ్బులు సరిపోకపోతే తన చేతి బంగారు కంకణాన్ని అమ్మారండి. అంత మహానుభావుడు అండి, గొప్ప మహానుభావుడు. అటువంటి మహానుభావుడిని ఈ రోజుల్లో మనం చూడగలుగుతామా? ఎవరైనా బాధపడుతున్నారు అంటే ఆ బాధని తట్టుకోలేకపోయేవాడు. ఖమ్మం జిల్లా కూసుమంచి మండలంలో నాయకగూడెంలో 1956 మే 14న, అంటే సరిగ్గా ఇదే రోజున రామనామ స్మరణతో నిద్రలేచి దాసుగారు స్నానాధికాలు ముగించుకుని నిలువునామాలు పెట్టుకుని ఆ రోజు కొడుకు కృష్ణమూర్తి గారిని ఎక్కడికి వెళ్ళొద్దని ఆదేశించారట. నవ్వు ముఖంతో కన్నులు మూసుకుని ధ్యానంలోకి జారిపోయారటండి. అలా ధ్యానం చేస్తుండగానే దీర్ఘనిద్రయై వారికి ఇష్టమైన రామునిలో లీనమైపోయారని కుటుంబ సభ్యులు ఈనాటికి కూడా అనుకుంటూ ఉంటారు. చందాల కేశవదాసు గారు గొప్ప గొప్ప పాటలు రాశారండి. అందులో శ్రీకృష్ణ తులాభారంలో అద్భుతమైన ఒక పాట భలే మంచి చౌకబేరము. ఈరోజు కూడా ఆ పాట ఆయన రాశారని ఎవరికీ కూడా తెలియదండి. కానీ అటువంటి మహానుభావుడు ఎన్నో గొప్ప అయిన పాటల్ని మనకి అందించారండి. అదేవిధంగా సేవ ఎంత చేశారంటే ఆయన ఎన్ని ఆలయాలకి సేవ చేశారు, అదేవిధంగా ఎన్ని సత్రాలు కట్టించారు, ఎన్ని బావులు తవ్వించారు. అంటే ఏదో డబ్బులు దాచుకోవాలనే ఉద్దేశం కాదండి, ఒక మంచికి నా శరీరం ఉపయోగపడాలి అనుకున్నాడు దాసుగారు. అలాగే రాముడిలో ఐక్యమయ్యారు. అటువంటి మహానుభావుడిని ఈరోజు ఖచ్చితంగా మనం నివాళులర్పించి తీరాలండి. నేటి రోజునే వారు కాలం చేసినటువంటి రోజు కాబట్టి ఖచ్చితంగా ఆ మహానుభావుడికి నివాళులర్పిస్తూ జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.